గాయస్, గేమ్ ఓపెన్ చేయక 2 డేస్ అవుతుంది. ఏమైంది? ఇవాళ ఎలైట్ హీరో కొట్టాలి. నేను కొట్టేలోపు మీరు ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పేజీకి ఇట్లా కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనమైతే గేమ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే గాయస్, ఇప్పుడైతే మనం సైలెంట్గా అయితే గేమ్లోకి అయితే వచ్చేసాం. ఏ మనకు పీసీ ప్లేయర్ వచ్చిండు. సైలెంట్గా అయితే గేమ్ ఆడుకుందాం. మా స్క్వాడ్ ఒకరు లేరు, వీళ్ళు ఎక్కడి నుంచో ఊడిపడ్డారు. తుమ్ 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 సౌరా. ఏమో నాకే తెలియదు, నేను వాడిని కొడతానో వాడు నన్ను కొడతాడో నాకే తెలియదు. కిల్షోల మీద కిల్షోలు చేస్తారు. ఓ నేను కొట్టేసా. అరే అరే, ఈడు ఎనిమియా? నాకు తెలీదు ఈడు ఎనిమి అని. అనవసరంగా బుక్ అయ్యాను. మ్యాచ్ డిఫీట్. ఇక కొట్టినట్టేలే ఇలైట్ హీరోయిక్. నాకు తెలిసి అయితే చాలా వరకు అయితే నమ్మకం అయితే ఉంది ఇలైట్ హీరోయిక్ కొడతా అని. చూద్దాం.
మాకు నమ్మకం లేదు దొరా.
ఇక ముసలాయన, నువ్వు బాగా కథలు పడుతున్నావు, నేను వేసేస్తే ఎప్పుడు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
Let's go. అరే ఒక్కడు తెలియదు. ఇది మరి బాగుంది, ఇంత ఘోరం చేస్తారేంట్రా నాకు అర్థం కాదు. ఓ, మళ్ళీ గెలిచారు.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు. చుట్టూ ఉన్నది దొంగ, మోసం. డబ్బు ఉంటేనే విలువ, డబ్బు లేకపోతే ఎవడు ఏకాక.
ఇక ఇలా కాదు, నెక్స్ట్ మ్యాచ్ నుంచి దబిడి దిబిడే. ఇక వెళ్దాం పా. ఈ నక్కలు పెట్టే ఎంతసేపు కుంభాస్తలన్నీ బద్దలు కొడదాం పదా. ఇక నెక్స్ట్ మ్యాచ్లోకి అయితే వచ్చేసాము. ఇది మూడో రౌండ్. వాళ్ళు మేము సీగలు ట్రిపుల్ చిప్పు కానీ చేసేసినాం. ఇక వెళ్దాం పద. ఒక్కొక్కని కిల్లుడు మీద కిల్లుడు, కిల్లుడు మీద కిల్లుడు, ఇట్లా కొట్టుదాం. ఈజీ కొట్టగలను నేను. ఇక వెళ్దాం పదండి. ఓకే, ఇప్పుడైతే అలా చుక్కలు చూపించేసి వద్దాం. ఇప్పుడైతే మనం వెళ్తున్నాము, ఏం జరుగుతుందో తెలియదు. ఏ నొక్కు స్కిల్ నా కిల్లే దొబ్బుతావా నువ్వు? అప్పటి సుంది నా కిల్లు దొబ్బుతూనే ఉన్నారు, దొబ్బుతూనే ఉన్నారు. అరే, ఇక్కడ ఒకడు దొరికాడు, అనేసిద్దాం. ఇక్కడ ఒకడు దొరికినా నాతోని పెట్టుకోవద్దు మరి, ఇలానే ఉంటుంది. ఇంకో పక్క నుంచి కొడుతున్నాడు. నేను ఎలాగైనా వాళ్ళని కొట్టే. అరే, వాడు ఎక్కడి నుంచి కొట్టాడు? ఏడు బుల్లెట్ వేసేసాడు. కథ మ్యాచ్ పోవాలరా దేవుడా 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 దేవుడా. పోవద్దు, నేను ఏడు కిలో కొట్టాలి. విక్టరీ. ఓకే పదండి, ఇక నెక్స్ట్ మ్యాచ్లోకి వెళ్దాం. నాలుగో రౌండ్ ఇది. వాళ్ళు ఒకటి, మేము రెండు. ఏమవుద్దో చూద్దాం. వెళ్ళేద్దాం. ఏసీ అయితే కొన్నాం. ఏసీ అయితే డబల్ చిప్ అయితే తీసేసాం. ఓకే, ఏం జరుగుతుందో ఇప్పుడైతే మళ్ళీ అయితే చూడండి. జస్ట్ లుక్ మీ, అర్థమైందా? ఎరా నీకేడ పని పాట లేదా? ఇప్పుడే దొరకనా మ్యాచ్ మధ్యలో? ఓకే, అయినా గురించి మనకెందుకు కానీ ఇప్పుడైతే మనం అయితే వెళ్ళిద్దాం. అదిగో చూడండి ఎలా గుడ్లాగా పెంచుకొని చూస్తున్నాడు, స్పెక్టెడ్ చేస్తున్నాడు. ఏంది మొగుడా ఏడబ్ల్యూతో నాడచ్చని
ఓ అమ్మ పడవ ఓ అమ్మ.
బయట కూడా బాంబులు వేస్తున్నాడు. అదిగో చూడండి, వాని మళ్ళీ భయం వేసింది. నవ్వకండి బిసిరస్, ఏదో పొరపాట్లు జరిగిపోయింది, అంత మాత్రాన అంత నవ్వేస్తా? ఓకే, ఇక మనం ఆగిపోవద్దు, ఇక వెళ్ళాల్సిందే. అదిగో మన ఇద్దరు నాకయ్యారు, ఇక వెళ్ళాల్సిందే. వాళ్ళిద్దరం మేమిద్దరం ఉన్నాను. ఏడు జరుగుతుందా? ఇక కిల్లులు దొబ్బేసిన పాప నా పక్క పొంటే ఉన్నది. ఇంకో ఇలా నాతో పెట్టుకోవద్దు మరి. ఏసీ ఏటి తీయాలి? ఇది బాంబులేసేస్తుంది తెగ. ఇది కూడా నాకే వస్తుంది అనుకుంటా. నా కిల్లు ఏ నాకే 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 కిల్లు కిల్లు నాకే కిల్లు నాకే
Help me. Good job.
పక్క కిల్లు నాకే అంటుంది. ఏ నేను చూపించిన అట్లా లేకుంటే బాంబేసేసేస్తాను మన దాంట్లో.
Good job. Resources here.
అంటే
మరి అలానే ఉంటుంది నేమ్ ఇవ్వకపోతే. ఓకే, ఇప్పుడైతే లాస్ట్ రౌండ్ ఏం జరుగుతుందో చాలా ఎగ్జైటింగ్ ఉన్నది. ఇలైట్ హీరోయిక్ కొడుతున్నాను. ఎంతైనా మేము ప్లేయర్స్గా అట్నే ఉంటుంది. అంత తొందర ఇలైట్ హీరోయిక్ కొడదాం. ఓకే పదండి, ఇలా తాట తీసేద్దాం, వెళ్దాం ఇప్పుడు. ఓకే పదండి. ఇదిగో ట్రక్స్ అట్టుకోవడం ఉన్నాడు. ఏయ్ వేసే నా కాడు ఇంకెక్కడ వాడు గ్లోవాల్ వేసే లోపు నేను కొట్టేసా, అంతే సింపుల్. అయితే ఇంకొన్ని అయితే ఎతకాలి. ఆయనైతే ఇక్కడ నుంచి డ్యామేజ్ ఇస్తున్నాడు. మెడికిట్ ఎక్కిద్దాం. ఇక్కడ పైన నుంచి అయితే డ్యామేజ్ ఇస్తున్నాడు ఆడు. అగ్గో మన ముందే ఒకటి గంచే జస్ట్ మిస్ రా బాబు. ఏసీ ఇడుతో కొట్టేసిన, సగం ఏసీ ఇడుతో కొట్టేసిన, తర్వాత త్రిబుల్ చిప్ గన్న పట్టేసిన. ఓకే ఇప్పుడైతే మనం ఏం జరుగుతుందో అన్న అయితే కొట్టిద్దాం. కొద్దిగా జరుగురా నాని, జరుగు. అరే సరే ఏం కాదులే, వానైతే మనం ఎట్లయినా కొట్టేద్దాం. ఇదిగో ఇక్కడ కంటైనర్ చాటుకున్నాడు, వచ్చేసిండు. రీడ్ ఇది ఈ పాప సంగతి. ఇక పైన ఉన్నాడు కొట్టేద్దాం. పైన ఉన్నాడు హెల్త్ ఎక్కించుకుంటుండు మంచిగా. ఓకే ఇప్పుడైతే మనం అయితే అన్ని కొట్టే బూయా అట్లా సౌండ్ లేపు. మనమే ఫస్ట్ వస్తాం. ఎందుకు అలానే ఫస్ట్ వస్తాం. ఇదేంట్రా ఇదే, ఇది నేను చూడలే. అరే నేను ఇలైట్ హీరోయిక్ కాదారా, హీరోయికా? ఓకే ఏదైతే అయింది అది అయిపోయింది. ఇంకా నేను హీరోయిక్ అని తెలుసుంటే ఆడనైపోదు. ఇలైట్ హీరోయిక్ అనుకున్నా, ఏందో పో. నెక్స్ట్ అయితే ఇలైట్ హీరోయిక్ కొట్టి చూపిస్తా.
You I would find you.
ఇంకా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పేజ్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టుకోండి. Okay bye.
అయిపోయి.